ఎమ్మెల్యేలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ఆరా తీసిన ప్రధాని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలయ్యేలా చూడాలని సూచించారు. ప్రధానితో ఎంపీలు, ఎమ్మెల్యేల భేటీ వివరాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియాకు వివరించారు. కేంద్ర పథకాలు సమగ్రంగా అమలు చేసేలా పనిచేయాలని తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిశానిర్దేశం చేశారని తెలిపారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేలా సమిష్టిగా కష్టపడి పనిచేయాలని సూచించారన్నారు. ఆరు గ్యారంటీలతో పాటు అనేక గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. సమస్యల మీద సీఎంను ప్రశ్నిస్తే ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాగే రేవంత్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం బెదిరింపులు, తిట్ల పురాణాలు, వ్యక్తిగత దాడులు, అక్రమ కేసులు, గాలిమాటలు తప్ప సాధించేది లేదన్నారు. తాను ఏదైనా సమస్యపై మాట్లాడితే కిషన్ రెడ్డి డీఎన్ఏ ఏంటని ప్రశ్నిస్తున్నారని, రేవంత్ రెడ్డిలా పది పార్టీలు మారిన డీఎన్ఏ తనది కాదని కిషన్ రెడ్డి సమాధానమిచ్చారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరం కూడా ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలంగాణలో ఏ రకంగా అమలు జరుగుతూ ఉన్నాయి, జాతీయ రహదారులు కానీ, మనరేగా యాక్టివిటీ కానీ, హౌసింగ్ సెక్టార్ కానీ, లేక ఆయుష్మాన్ భారత్ కానీ, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇవి మరింతగా సమర్థవంతంగా అమలు చేయడం కోసము ప్రోయాక్టివ్గా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఉండాలని వారు చెప్పడం జరిగింది. ఏదైనా ముఖ్యమంత్రి గారిని సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా గతంలో కేసీఆర్ ఎక్కడెక్కడైతే దాడులు చేసేవాడో ఈయన కూడా అదే అలవాటు వచ్చింది. సంవత్సరంలో మీరు ఏం చేశారో ప్రజలకు వివరించండి, ఏం హామీలు ఇచ్చారు. సంవత్సరం లోపల అరవై ఆరు సైడ్ గ్యారంటీలు, సుమారు నాలుగు వందల పైచీలకు సబ్ గ్యారంటీలు, అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. గాలి మాటలు తప్ప ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ సాధించింది లేదు. నేనేదైనా సమస్య మీద మాట్లాడితే కిషన్ రెడ్డి డిఎన్ఏ ఏంటి అని మాట్లాడతాడు. మా డిఎన్ఏ, నా డిఎన్ఏ భారతీయ జనతా పార్టీ డిఎన్ఏ. మిగతా వాళ్ళు ఎలాగా పది పార్టీలు తిరిగిన డిఎన్ఏ నాది కాదు.